శ్రీమద్ భాగవతం రెండో స్కంధంలోని 151 నుంచి 155 వరకు పద్యాలు.
బలి నిజమౌళినట్వటుని పాద సరోరుహ భవ్య తీర్థముత్కలిక ధరించి తన్నును జగత్రయమున్ హరికిచ్చి కీర్తులన్ నిలిపి వసుంధరాస్థలిని నిర్జలలోక విభుత్వహాని కిందలంకక శుక్రమాటల కుంతారక భూరివధాన్య శీలుడై.
పరమదాత అయిన బలి చక్రవర్తి ఆ బ్రహ్మచారి వామనుని పాద పద్మాలు కడిగిన పవిత్ర తీర్థాన్ని ఔత్సుకంతో తల మీద చల్లుకున్నాడు. తనతో పాటు మూడు లోకాలను నారాయణునికి దారాదత్తం చేశాడు. విశ్వమంతటా శాశ్వతమైన యశస్సు నిలుపుకున్నాడు. ఆ దానం వల్ల దేవలోకం మీద తనకున్న పెత్తనం పోతుందని జంకలేదు. తనకు హాని జరుగుతుందని శుక్రాచార్యుడు చెప్పిన లక్ష్య పెట్టలేదు. నారద, అంతేకాదు, ఆ పరమేశ్వరుడు హంసావతారం ఎత్తాడు. అతిశయమైన నీ భక్తి యోగానికి సంతసించాడు. నీకు ఆత్మతత్వం తెలియపరిచే భాగవతం అనే మహాపురాణం ఉపదేశించాడు. మనువుగా అవతరించి తన తేజోమహిమతో అమోఘమైన చక్రం చేబూని దుర్జనుడైన రాజులను శిక్షించాడు, సజ్జనులను రక్షించాడు. తన కీర్తి చంద్రికలు సత్యలోకంలో ప్రకాశింపజేశాడు. ఇంకా ధన్వంతరిగా అవతారం దాల్చాడు. తన నామస్మరణతోనే భూమి మీద జనానికి రోగాలన్నీ పోగొడుతూ ఆయుర్వేదం కల్పించాడు. ఇక పరశురామావతారం ఎలా జరిగిందో చెబుతాను విను.
ధరణీ కంటకులైన హైహయ నరేంద్ర వ్రాతమున్ భూరి విస్ఫురితోధార కుఠారధార గలనన్ ముయ్యేడు మారుల్ పొరింపొరి మర్చించి సమస్త భూతలము విప్రుల్ వేడంగానిచ్చి తాజిర కీర్తిన్ జమదగ్ని రాముండనమించన్ తాపసేంద్రోత్తమా.
పరశురామావతారం ఎలా జరిగిందో చెబుతాను విను. మునీంద్రులలో అగ్రగణ్యుడైన నారద, హైహయ రాజులు లోక విరోధులై దురుసుగా ప్రవర్తించారు. వాళ్లను శిక్షించడానికి శ్రీమన్నారాయణమూర్తి భార్గవరాముడుగా అవతరించాడు. రణరంగంలో 21 మార్లు ఈ రాజసమూహాన్ని దారుణమైన తన గండ్రగొడ్డలతో చెండాడినాడు. బ్రాహ్మణులు వేడుకోగా భూమండలమంతా వాళ్లకు దానం చేశాడు. జమదగ్ని సుతుండైన ఆ పరశురాముడు అలా శాశ్వత కీర్తితో వెలుగొందాడు.
మరియు రామావతారంబు చెప్పెద వినుము. తోయజహిత వంశ పారావారరాకావిహార కైరవహితుండు కమనీయ కోసలక్ష్మ్యాభృసుతాగర్భ సుక్తి సంపుట లసన్మౌక్తికంబు నిజపాద సేవక వ్రజ దుఃఖ నిబిడాంధకార విస్ఫురిత పంకరుహసకుండు దశరథేశ్వర కృతాధ్వర వాటికా ప్రాంగణాకర దేవతానోకహంబు చటుల దానవ గహన వైశ్వానరుండు రావణాటోపశైల పురంధరుండు నగుచు లోకోపకారార్థమవతరించే రాముడై చక్రి లోకాభిరాముండగుచు.
ఇక రామావతారం వివరిస్తాను విను. చక్రధరుడై శ్రీ మహావిష్ణువు లోకోపకారం చేయడానికై జగదభిరాముడై శ్రీరాముడిగా అవతరించాడు. ఆయన సూర్యవంశంలోనే పాల్కడలికి పున్నమచంద్రుడు. కోసలరాజు కూతురైన కౌసల్యాదేవి గర్భమనే ముత్యపు చిప్పలో పుట్టిన మేలిమి ముత్యం. తన పాద సేవకుల శోకమనే చిమ్మ చీకట్లను పోకార్చే సూర్య భగవానుడు. దశరథ మహారాజు గారి పుత్రకామేష్టి యాగశాల ముంగిట మొలకెత్తిన కల్పవృక్షం. దానవులనే దారుణారణ్యాన్ని దహించే కార్చిచ్చు. రావణుని గర్వమణచే పర్వతాన్ని బద్దలు చేసే ఇంద్రుడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.